ఇక నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధి వాయుపురి కాలనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నెక్సా షోరూం సమీపంలో ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఒకరు మృతి చెందినట్లుగా సమాచారం. అయితే అగ్నిమాపక సిబ్బంది సహాయంతో పోలీసులు మంటలను అదుపులోకి తెచ్చారు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నిన్న అనగా 21 తారీఖు రాత్రి సుమారు 8 నుంచి 8 గంటల సమయంలో మా నేరేడ్మెట్ పరిధిలో మాకు ఒక 100 డైల్ కాల్ రావడం జరిగింది. వాయుపురిలో నెక్సా షోరూమ్ పక్కన Fire Accident అని చెప్పి మాకు 100 డైల్ రాగానే వితిన్ 3 మినిట్స్లో మా patrol car officer head constable Ramaswamy అక్కడికి రీచ్ కావడం జరిగింది. ఆ రీచ్ కాగానే అక్కడ మంటలలో ఒక వృద్ధుడు లోపల చిక్కుకొని ఉన్నాడని తెలిసి ఆ డోరు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళడం జరిగింది. అతన్ని బయటికి తీసుకురావడం జరిగింది. అప్పటికే మంటలకు వచ్చిన పొగతో అతను స్పృహ కోల్పోయి ఉన్నాడు. అతని పేరు తెలుసుకునగా జయప్రకాష్ రామప్ప అని చెప్పేసి 79 ఇయర్స్ రిటైర్డ్ ఎంప్లాయీ. ఇతను ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. వీళ్ళ సిస్టర్ కూడా అదే ఇంట్లో ఉంటుంది. ఆ పై ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ బ్రదర్ ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళ సిస్టర్ ప్లస్ బ్రదర్ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా నిన్న ఆదివారం కావడంతో బయటికి డిన్నర్కి వెళ్ళాడు. ఇతను ఒక్కడే ఉన్నందున షార్ట్ సర్క్యూట్ వల్ల Fire Accident జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇతను అప్పుడు స్పృహ కోల్పోయి ఉన్నప్పుడు పక్కనే ఉన్న ఆర్థో హాస్పిటల్కి మేము వెంటనే తీసుకుపోవడం జరిగింది. అక్కడ డాక్టర్లు చికిత్స చేసే లోపల అతన్ని మరణించడం జరిగింది. దీంట్లో ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా వచ్చి మంటలను కూడా ఆర్పడం జరిగింది. ఆస్తి నష్టం కూడా సుమారు ఫర్నిచర్ ఒక 6 నుంచి 7 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది.